మకర రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 17 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 23 ఆగస్టు 2025 శనివారం వరకు మనం మకర రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే ద్వితీయంలో రాహు, తృతీయ శనైశ్వరుడు, షష్టమ బృహస్పతి, సప్తమ బుధ శుక్రుడు, అష్టమంలో రవిచంద్ర కేతువులు, భాగ్యస్థిత కుజుని యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి అన్నింటా ప్రతి పనిలో ఆత్మవిశ్వాసంతో పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అంటే అపారమైనటువంటి కాన్ఫిడెన్స్తో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. ఆర్థికపరమైన విషయాల్లో కొంత మార్పులు చేర్పులు జరుగుతాయి. వృత్తి వ్యాపారాల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. Textiles, cloth, real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు నూతనంగా వ్యాపారంలో కొన్ని చిన్న చిన్న మార్పులు, మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ధనస్థానంలో రాహు, తృతీయ శనేశ్వరుని యొక్క సంచారం. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు, చిన్న తరహా వ్యాపారాలు చేసేవారు, ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాల్లో శక్తికి మించి మీరు పెట్టుకున్నట్లయితే ఫైనాన్షియల్ లాక్ అయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. అంటే ఇచ్చిన డబ్బు సకాలంలో తిరిగి పొందలేకపోవటం, అనుకున్న కార్యాచరణ సకాలంలో పూర్తి కాకపోవటం లాంటి విషయాల్లో ఒత్తిడి భారం పెరుగుతుంది. ఉద్యోగస్తుల విషయాల్లో అనుకూల పరిస్థితులు ఉన్నాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ కార్యకలాపాల విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగపరమైన మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారు కాస్త సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం మకర రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో కాస్త ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకుంటారు మకర రాశి వారు. కాబట్టి అసలు మకర రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ద్వితీయ రాహు, అష్టమ రవికేతుల యొక్క సంచారం. మకర రాశి వారు ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేసుకోండి. అలాగే అష్టమ రవి, అష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు చదువుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఆగిపోయిన ధన రుణ సంబంధితమైనటువంటి విషయాల నుంచి ఉపశమనాన్ని పొందడం కోసం ప్రతిరోజు కూడా శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం వల్ల మకర రాశి వారికి విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. వివాహాది విషయాల్లో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి. శీఘ్రంగా మనోభీష్టాలు సిద్ధించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన కార్యాచరణ కోసం, మంచి ఫలితాలు పొందడం కోసం మకర రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు, సినీ రంగాల వారికి, రాజకీయ నాయకులకు ఈ వారాంతంలో సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నంలో దైవిక బలంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. కాబట్టి ప్రతి పనిలో ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళి విజయాలు సాధించుకునేటువంటి వారంగా మకర రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.